ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఒక సంగతి చెప్పాలనుకుంటున్నా. నేటి దినాల్లో కావచ్చు, ముందున్న దినాల్లో కూడా కావచ్చు, కేవలం స్త్రీ భర్తకు లోబడి ఉండాలి, మరి పురుషుడు భార్యను ఎలా చూసుకున్నా పర్వాలేదు అనే ధోరణిలో చాలామంది ఉంటున్నారండి. అది క్రైస్తవ్యంలో మరీ ఎక్కువని చెప్పాలి. ఎందుకంటే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? మీ స్వపురుషులకు మీరు లోబడి ఉండుడి, భార్యకు శిరస్సు భర్త అని సెలవిస్తుందని చెప్పేసి, భార్య మరి ఎప్పుడు పురుషునికి లోబడి ఉండాలి, భర్తకు లోబడి ఉండాలి, భర్త చెప్పినట్టు వినాలి అని చెప్తూ ఉంటారు. అయితే మరి పురుషులకు కూడా దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు మీ భార్యలను బలహీనమైన ఘటమని ఎంచి వారిని సన్మానించి మీ ప్రార్థనలకు ఆటంకం కలగకుండా చూచుకొనుడి అని. భార్యల్ని ఈ దినాల్లో ఎంతమంది భర్తలు సన్మానిస్తున్నారండి, ఎంతమంది భర్తలు మరి ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు, వారిని మరి చులకన భావంతో కాకుండా మీరు మాలో సగభాగము అని చెప్పి ఎంతమంది గౌరవిస్తున్నారు ఒకసారి మీరు గమనించాలి. మరి బోధించే బోధకులు కూడా కేవలం స్త్రీలని లోబడి ఉండండి అని చెప్పి భార్యలను మాత్రమే గద్దిస్తూ, భార్యలు మాత్రమే సహించాలి, ఓర్చుకోవాలంటూ భర్తలకు ఏ విధమైన బోధ చేయకుండా మరి ఇలాంటి బోధలు మానివేసి భార్యాభర్తలు ఇద్దరూ ఏక శరీరం అని ప్రతి విషయంలో, ప్రతి కష్టంలో, నష్టంలో, వ్యాధి బాధలు, దుఃఖంలో అన్నిట్లో పం పాలు పంచుకొని బ్రతకాలని నేర్పించండి. Praise the lord.